హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మరిగే నీటిలో పిండి వేసి రుమాలు పరాటాని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సాఫ్ట్ అండ్ టేస్టీగా ఉండే ఈ పరాటా రెసిపీని ఇప్పుడు చూసేద్దాము. సో ఫ్రెండ్స్, ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ కానీ ఇలా గిన్నె కానీ ఒకటి తీసుకోండి. ఇందులోకి ఒక కప్పు వరకు వేడి నీళ్ళు వేసుకోవాలన్నమాట. హాట్ వాటర్ ఒక కప్పు వేసుకున్నాక చిటికెడు సాల్ట్, ఒక స్పూన్ పంచదార వేసుకోండి. సో పంచదార సాల్ట్ వేసుకున్నాక ఇలా విస్కర్తో చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. పంచదార సాల్ట్ అనేది వేడి వాటర్లో వేసుకున్నాం కాబట్టి తొందరగానే కరిగిపోతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఏ కప్పుతో మనం వాటర్ వేసుకున్నామో అదే కప్పుతో మనం ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. సో గోధుమ పిండి కూడా తీసుకోవచ్చండి. హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు మైదా పిండి వాడటానికి ఇష్టపడరు కదా, గోధుమ పిండి యూజ్ చేసేసుకోవచ్చు. సేమ్ ఇదే ప్రాసెస్లో పిండి గోధుమ పిండి యూజ్ చేసేసుకొని చేసుకోవచ్చు. అప్పుడప్పుడు మనం మైదాతో ఏ రెసిపీస్ చేసుకున్నా పర్లేదండి, రెగ్యులర్గా అయితే తీసుకోకూడదు అనమాట. నెక్స్ట్ ఇలా కలుపుతూ ఉండగా ఒక కప్పు వాటర్కి ఒక కప్పు వరకు పిండి తీసుకుంటాం కదా, అయితే ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండి సరిపోదండి. అలా అని చెప్పేసి ఇంకొక కప్పు వరకు తీసుకోవాలన్నమాట. సో కొంచెం ఇంకా రెండో కప్పు కూడా కొంచెం కొంచెం వేసుకొని చూసుకుంటూ మనకి ఎంత సరిపోతే అంతవరకు కూడా ఈ విధంగా మిక్స్ చేసుకొని పిండి చపాతీ ముద్ద ఏ విధంగా వస్తుందో అలా మనం కలిపి పెట్టుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం విస్కర్తో కలుపుకోండి, వేడిగా ఉంటుంది. ఆ తర్వాత చేతితో కలుపుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా అలా కలుపుతూ ఉంటే పిండి అనేది లూజ్ వస్తుంది కదా, వచ్చేటప్పుడు ఇంకొంచెం పిండిని యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకుంటూ ఒక కప్పు వాటర్కి రెండు కప్పుల పిండి అయితే ఎగ్జాక్ట్గా సరిపోతుంది. సో ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇలా సాఫ్ట్ చపాతీ ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపైన మూతను పెట్టేసి హాఫ్ అన్ అవర్ పక్కన పెడదాం. నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని ఒక ఒక బౌల్లోకి రెండు టేబుల్ స్పూన్ వరకు మైదా కానీ కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ తీసుకోండి. ఇక్కడ మైదా యూజ్ చేస్తున్నాను అనమాట. ఇలా వేసుకుని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని లిక్విడ్ లాగా కలిపి పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలా కలిపి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేద్దాము. నెక్స్ట్ మనం పరాటా చేసుకోవడానికి పిండి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ పిండిని ఇప్పుడు తీసేసుకొని ఇంకొకసారి చక్కగా చేత్తో నీట్ చేసుకుందాం. ఇలా చేసుకున్నాక నెక్స్ట్ ఫ్లోర్ పైన కూడా వేసుకొని మరలా బాగా సాఫ్ట్ పిండిలాగా ఇలా ఈ ముద్దని కలిపి పెట్టుకుందాము. ఇప్పుడు దీన్ని పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి.
ఈ విధంగా డివైడ్ చేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని మనం పరాటాని చేసుకోవడానికి ఎంత ముద్ద వీలవుతుందో దాన్ని బట్టి చూసుకొని ఈ విధంగా చేసుకోవాలన్నమాట. అంతకంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, మీకు ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. అలాగే ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకోండి. సో ఇప్పుడు మనం ఇలా అన్నింటినీ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాము. నెక్స్ట్ అందులో నుంచి చిన్న పిండి ముద్దను తీసేసుకొని ఫ్లోర్ పైన ఈ విధంగా చపాతీలాగా ఎంత వీలైతే అంత పలుచుగా ఒత్తుకోవాలన్నమాట. సో ఇక్కడ పిండి దీనిపైన వేసుకుని ఒత్తుకుంటే ఆ చపాతీ కర్రకు కానీ ఫ్లోర్కి కానీ అతుక్కోకుండా వస్తుందన్నమాట. సో నేనైతే వేయట్లేదు, కొంచెం ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు. నేను పిండి ఆయిల్ ఏది కూడా అప్లై చేసేసుకోకుండా వీలైనంత పలుచగా ఈ చపాతీని ఒత్తుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం లిక్విడ్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, లిక్విడ్ని ఒక బౌల్లోకి ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాము. వాటిని కొంచెం కొంచెం డ్రాప్స్ లాగా వేసుకుని చుట్టూ కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాక నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా రెండు వైపులు కూడా ఫోల్డ్ చేయండి. సగం నుంచి సగం వరకు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్స్ట్ మధ్యలో కూడా కొంచెం లిక్విడ్ని వేసుకోండి. ఈ విధంగా లిక్విడ్ వేసుకుని ఇప్పుడు ఇటు ఇటు చివర అటు చివర కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, అన్నింటినీ కూడా నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా ప్రిపేర్ చేసుకొని ఫస్ట్ పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ సెవెన్ వరకు చేశానండి, అంటే ముందు వీడియో కోసం కొంచెం చేసి చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు అలా ప్రిపేర్ చేసి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అందులో నుంచి ఒక పరాటాని తీసుకుని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని తీసుకోవచ్చండి. అలాగే ఇలా అన్నింటినీ చేశాక మనం పరాటాని కాల్చడం కాదు, ఒక్కొక్కటి చేసుకుని కాల్చుకుంటే చాలా ఫ్లఫీగా పొంగుతాయన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన పరాటా అదే తవాని పెట్టుకోండి. ఈ తవాని పెట్టుకున్నాక ఒకవైపు కాల్చుకుని పైన చిన్న చిన్న బబుల్స్ వచ్చాక రెండో వైపుకి టర్న్ చేయండి. సో ఈ విధంగా టర్న్ చేసుకుని పైనుంచి కొంచెం ఇలా ఆయిల్ని అప్లై చేస్తూ ఉండండి. చక్కగా పరాటా పొంగుతూ చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా చేసుకుని మనం ఏదైనా లాంగ్ జర్నీ చేసేటప్పుడు కానీ, నెక్స్ట్ అప్పుడప్పుడు పిల్లలు ఇష్టంగా తింటారు కదా, వాళ్ళకి లంచ్ బాక్స్లోకి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి కానీ ఎందులోకి తీసుకున్నా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా అన్ని పరాటాలని కూడా కాల్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది బటర్ నాన్ టైప్లో ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. అంటే మైదాతో చేసుకున్నాం కదా, అంత హెల్దీ కాదు కదా అని మీకు అనిపించవచ్చు. సో ఫ్రెండ్స్, హెల్దీ అయితే కాదు. సో అప్పుడప్పుడు చేసుకుంటేనే అంత పెద్ద ప్రాబ్లం అయితే ఏమి అవ్వదండి. అలాగే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.